కడప జిల్లా కొండాపురం మండలంలో జమ్మలమడుగు నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి Bhupesh రెడ్డి పర్యటించారు. బెడదూరు, బురుజుపల్లి గ్రామాల్లో రైతన్న మీకోసం కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సూపర్ సిక్స్ పథకాలలో భాగంగా రైతులకు పెద్దపీట వేసే కార్యక్రమం Annadata Sukhibhava పిఎం కిసాన్ అన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ప్రతి రైతుకు ఏడాదికి ఇరవై వేల రూపాయల ఆర్థిక సహాయం అందిస్తున్నట్లు తెలిపారు.
ఇన్ఛార్జ్ శివనారాయణ రెడ్డి సార్ గారిని కూడా.
మొన్న ఏడు వేలు పడిందే, అంతకుముందు ఏడు వేలు పడింది.
అది ఏడు వేలు పడింది సార్. అంతకుముందు కూడా పడింది.
ఇంకా నాలుగు నెలలు ఉంటే ఇంకొక ఆరు వేలు కూడా పడుతుంది మీకు, ఓకేనా?
సార్, లెక్కలు పడతాను సార్ నాకు.
ఎందుకంటే రైతుల కోసం చెప్పినాడు కదా, Annadata Sukhibhava కింద మన ముఖ్యమంత్రి ఎలక్షన్స్ ముందు హామీ ఇచ్చినాడు, ప్రతి సంవత్సరం రైతులకు ఇరవై వేలు ఇస్తానని.
నాకేం లెక్క పడతాను.
పడుతుంది కాబట్టి గుర్తు పెట్టుకో, మా ఆశీర్వదించు మా ప్రభుత్వాన్ని అని అడగనీకి వచ్చినాం.
సార్.
హార్టికల్చర్ వాళ్ళకి బ్యాక్వర్డ్ PM Kisan Annadata Sukhibhava ద్వారా కూడా కరెక్ట్గా వారం రో పది రోజుల కిందట కూడా ప్రతి రైతు అకౌంట్లో కూడా ఈ డబ్బు జమ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ఒక సైడు కేంద్ర ప్రభుత్వం ద్వారా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, అట్లనే ప్రధానమంత్రి పిఎం కిసాన్ కింద మోడీ గారు ఈరోజు ఏ విధంగా మన భారతదేశాన్ని ముందుకు తీసుకొని పోతున్నాడో మీ అందరికీ తెలుసు. కాబట్టి ఇద్దరు సీనియర్ నాయకులు, ఒకరు భారతదేశాన్ని నడిపిస్తూ ఉంటే ఒకరు ఆంధ్రప్రదేశ్ని దిశానిర్దేశం చేస్తూ కొత్త రాష్ట్రము, ఈరోజు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో కూడా మన నారా లోకేష్ బాబు గారు కూడా ఏ విధంగా కృషి చేస్తున్నారో మీ అందరికీ తెలిసిన విషయమే. దానికి తగ్గట్టుగానే ఈరోజు వైజాగ్లో ఈరోజు డేటా సెంటర్ తీసుకొని రావడం కానీ, లేకపోతే కంప్రెస్డ్ బయోగ్యాస్ యూనిట్లు కూడా అదానీ అంబానీ వాళ్ళు ఏ విధంగా మన రాష్ట్రంలో పెట్టుబడులు పెడుతున్నారో మీ అందరికీ తెలుసు. ఇవన్నీ ఎంకరేజ్ చేయడం వల్ల ఈరోజు టెన్త్ క్లాస్ కానీ, ఐటీఐ ఎలక్ట్రీషియన్ లేదా డిప్లొమా ఈ విధంగా చదివిన వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు వస్తాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక సైడు రైతుల కోసము, ఒక సైడు నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు ఉద్యోగ అవకాశాలు కల్పించే విషయంలో ఈ ప్రభుత్వం పూర్తిగా దృఢ సంకల్పంతో పనిచేస్తుంది.